చూసారా ఫ్రెండ్స్, మన రాజ్యాంగం రాసిన డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ గారు ఆయన సందేశం, మనం ఎప్పుడూ నిజాన్ని కూడా ప్రచారంలో ఉండాలి. లేదంటే అబద్ధం ఎక్కువై దేశానికే కాదు, రాష్ట్రానికే కాదు, ఈ ప్రపంచాన్ని కూడా సర్వనాశనం చేస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం నిజాయితీగా బతికి రాబోయే తరానికి కూడా నిజాయితీ ఇలా ఉంటుంది చూడు, అబద్ధం ఇలా ఉంటుంది చూ చూడండి అని చెప్పి మన భవిష్యత్తు మొత్తానికి యూత్కి కూడా పక్కదారి పట్టించకుండా మనం బోధించాలండి. ఇది మానేస్తే మనమే మన పిల్లలే ఎట్లా చిక్తా వెళ్ళిపోతారు, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్.